Tirupati Parakamani చోరీ వ్యవహారం మనందరికీ తెలిసిందే. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, హైకోర్టు కావచ్చు, ఎంత సీరియస్గా తీసుకున్నాయో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదే కేసుకు సంబంధించి ఆల్రెడీ కేసును సిఐడికి కూడా హైకోర్టు ఇవ్వడం జరిగింది. దీని విచారణ సాగుతుంది. అయితే ఇందులో కీలకమైనటువంటి వ్యక్తులు మనం ఇద్దరుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఆ రవికుమార్, ఎవరైతే చోరీ చేసిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి రవికుమార్. రెండోది నాడు విజిలెన్స్ అధికారిగా ఉన్నటువంటి సతీష్, అంటే ఇప్పుడు మనకి ఫోటోలో కనపడేది ఆయనే. సో సతీష్ నాడు విజిలెన్స్ అధికారిగా ఉండి కేసు నమోదు చేయడంతో పాటు తర్వాత కేసు రాజీ చేయడంలో కూడా ఈయన పాత్ర ఉంది. సో వీళ్ళిద్దరూ ప్రధాన వ్యక్తులు. ఈ కేసు ముందుకెళ్లాలంటే వీళ్ళిద్దరి వాంగ్మూలం అనేది చాలా కీలకం. అయితే ఇప్పుడు ఈ కేసులో నాడు విజిలెన్స్ అధికారిగా ఉండి ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో సిఐగా పనిచేస్తున్నటువంటి సతీష్ కుమార్ అనుమానాస్పదంగా మృతి చెంది రైల్వే ట్రాక్ పై పడి ఉండటమే ఇప్పుడు తీవ్ర అనుమానాలకు తావిస్తుంది. ఎందుకు మనం దీన్ని అనుమానం అన్నాము అంటే, ఆల్రెడీ ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఒకసారి విచారణకు హాజరైనటువంటి సతీష్ కుమార్ తాను చెప్పాల్సింది చెప్పారు. రెండవసారి విచారణకు గాను నిన్న గుంతకల్లు నుంచి తిరుపతి బయలుదేరి ఆ తాడిపత్రి సమీపంలో ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో ఆ ట్రాక్ మీద ఆ పడి ఉండటంతో ఉదయమే ఆ ట్రాక్ కు సంబంధించిన వాళ్ళు చూసి వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తే జేబులో ఉన్నటువంటి ఐడి కార్డు ఆధారంగా గుర్తించారు. ఇతడు ప్రస్తుత గుంతకల్లు ఆ రైల్వే సిఐగా ఉన్నటువంటి సతీష్ కుమార్ అని గుర్తించడం జరిగింది. సో ఈయన బయలుదేరింది కూడా ఇదే పరకామణి చోరీకి సంబంధించి ఆ సిఐడి విచారణ కోసం వెళ్ళాడు. ఇంటికాడ కూడా నేను తిరుపతి వెళ్ళి వస్తాను, విచారణ ఉందని చెప్పి ఇంటికాడ కూడా చెప్పడం జరిగింది. సో అలాంటి వ్యక్తి ట్రైన్లో పోనీ ఏ కారులోనో బైక్లోనో బయలుదేరి ఉంటే ఆ యాదృచ్ఛికంగా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందేమో అనే అనుమానానికి మనం రావచ్చు. కానీ ఆయన బయలుదేరింది రైల్లో బయలుదేరాడు. మరి రైల్లో బయలుదేరిన వ్యక్తి ఎలా మృతి చెందాడు? రైల్లో బయలుదేరిన వ్యక్తి ఎలా మృతి చెందాడు? రైలు నుంచి దూకాడు, దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అనేది వైసీపీ వాదన. ఈ ఆత్మహత్య అనేది ఎవరు చెప్పకముందు సాక్షిలో చెప్పేశారు. ఈ వ్యక్తి చనిపోయాడు, అది ఎలా చనిపోయాడు అనేది చెప్పాల్సింది పోలీసులు చెప్పాలి. కానీ ఎవరు చెప్పకముందే ఎప్పుడైతే సతీష్ మృతదేహం దొరికిందని తెలిసిందో సాక్షిలో మాత్రం ఆత్మహత్య అని రాశారు. ఆత్మహత్య అని ఎలా రాశారు? ఎవరు చెప్తే రాశారు? మీకు గుర్తుందో లేదో, వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు అది హత్య అయితే గుండెపోటు అని రాశారు. మీకు గుర్తుంది కదా, గుండెపోటుతో వివేకానంద రెడ్డి మృతి అని మొదట సాక్షిలోనే రాశారు. ఇప్పుడు కూడా ఇది హత్య అని ఖచ్చితంగా మనం చెప్పగలం, ఎందుకంటే నేను చెప్పడం కాదు, హత్య అని చెప్పి సొంత కుటుంబ సభ్యులు, తల్లి చెప్తుంది, భార్య చెప్తుంది, కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పోలీసులు కూడా నిన్న పోస్ట్ మార్టం సమయంలో ఎక్స్రే చేసినప్పుడు ఒంటి మీద ఎక్కడా గాయాలు లేవు, కానీ తల వెనుక భాగంలో ఒక పదునైన, అంటే లైక్ గొడ్డలు కావచ్చు, ఆ షార్ప్ కత్తి కావచ్చు, అలాంటి ఒక పదునైన ఆయుధంతో తల మీద కొట్టినట్టుగా ఉందని చెప్పి నిన్న ఆ పోస్ట్ మార్టం చేశారు. ఆ పోస్ట్ మార్టంలో కూడా చెప్పడం జరిగింది. అంటే కానీ ఒంటి మీద ఎక్కడా గాయాలు లేవు. ఒకవేళ వైసీపీ చెబుతున్నట్టుగా ఆ వ్యక్తి ట్రైన్ నుంచి దూకినట్టయితే, ట్రైన్ నుంచి పడినట్లయితే ఖచ్చితంగా ఒంటి మీద ఇతర గాయాలు ఉండాలి, కానీ ఒంటి మీద ఎక్కడా గాయాలు లేవు.
రెండోది ఏంటంటే ఇది చెప్పాల్సింది పోలీసులు. పోలీసులు బలంగా అనుమానిస్తుంది ఏంటి, నిన్న ఆ డాక్టర్ల ఆ ధృవీకరణ తర్వాత పోలీసులు అనుమానిస్తుంది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఎవరో చేశారు. ఎందుకు చేశారు, ఎవరికి చేయాల్సిన అవసరం ఉంది? ఈ పరకామణి చోరీ వ్యవహారంలో ప్రధానంగా ఆ సతీష్ నోరు విప్పితేనే అందరి బండారం బయటపడుతుంది. ఎందుకంటే కేసు నమోదు చేసింది సతీషే ఆ రోజు. తరువాత సతీష్ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజీ చేయించింది ఎవరు? ఇది ప్రధాన ప్రశ్న. సతీష్తో రాజీ చేయించింది ఎవరు? సతీష్ తనంతట తానుగా రాజీ చేయాల, ఎందుకంటే తాను ఒక అధికారి మాత్రమే, తన తన విధులే ఎక్కడి వరకు నిర్వర్తించాలో తనకు తెలుసు. కానీ రాజీ ఎవరు చేయించారు? సతీష్ మీద ఒత్తిడి తీసుకొచ్చింది ఎవరు ఆ రోజు? అదిగన బయట పెడితే కొంతమంది బండారం బయటపడుతుంది కాబట్టే సతీష్ని అడ్డు తొలగించుకున్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. ఏది ఏమైనా అంటే ఇలా ఇలాంటి వాటిలో సాక్షులు లేచిపోవటం అనేది ఎప్పుడు తరచుగా జరుగుతూనే ఉంటుంది. పరిటాల రవి కేసు సమయంలో పరిటాల రవిని చంపిన వాళ్ళు ఏమయ్యారు, తర్వాత ఎలా చనిపోయారో మనందరికీ తెలుసు కదా. వివేకానంద రెడ్డి కేసులో దాదాపుగా ఆరుగురు మృతి చెందారు. అందులో సాక్షులు కావచ్చు, అందులో పాత్ర ఉన్న వాళ్ళు కావచ్చు, సిఐడి నోటీస్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, సిబిఐ నోటీస్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, దాదాపు ఆరు మంది చనిపోయారు. ఇప్పుడు పరకామణి కేసులో అత్యంత కీలకమైనటువంటి సతీష్ చనిపోయాడు. ఎలా చనిపోయాడు? రెండోది, సతీష్ మీద ఒత్తిడి ఉన్నట్టు కానీ, అంటే ఇలా సిఐడి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారని కానీ, ప్రభుత్వం ఒత్తిడి చేస్తుందని కానీ సతీష్ ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలా. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పింది కూడా అదే. గతంలో విచారణకి వెళ్ళొచ్చిన సందర్భంలో కూడా కుటుంబ సభ్యులకి ఏం చెప్పాడు, అంతా బాగానే జరిగిందని చెప్పాడు తప్ప నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పాల. కానీ ఇప్పుడు వైసీపీ ఏమంటది, వీళ్ళు విచారణ పేరుతో వేధిస్తే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పుద్ది. ఆత్మహత్య నిజమైతే ఒంటి మీద ఇతర గాయాలు ఏమైనాయి, తల మీద మాత్రమే ఎందుకు గాయం ఉంది? రెండోది, ఆత్మహత్యని మీరు ఎలా డిసైడ్ చేసి చెప్తారు? సో ఇది దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. పరకామణి కేసు ఫిర్యాదుదారుడు సతీష్ అనుమానాస్పద మృతి, తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం. ఆయనది హత్యేనని పోలీసుల ప్రాథమిక అంచనా. తల వెనుక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలు, నిజాలు బయట పెడతారనే హత్య కుటుంబ సభ్యులు. మృతుడు సతీష్ రైల్వేలో సిఐ, టీటీడీ మాజీ ఆ విజిలెన్స్ అధికారి. సో అంటే ఇందాక నేను చెప్పా, సాక్షిలో దీని ఆత్మహత్య రాశారు. ఎలా రాశారు? ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించింది ఏంటంటే ఇది ఆత్మహత్య కాదు హత్యే అనటానికి అనేక ఆధారాలు ఉన్నాయి. ఒంటి మీద ఎక్కడా గాయాలు లేకపోవటం, తల పుర్రె మొత్తం కూడా ఆ చిన్న చిన్న పీసులుగా నలిగిపోవటం, అంటే రెండోది పుర్రె మీద వెనకమాల ఒక పదునైన ఆయుధంతో కొట్టిన ఆనవాళ్లు కనపడటం, ఇవన్నీ కూడా పరిశీలిస్తే అది ఆత్మహత్య కాదు హత్యే. మనం బండి మీద నుంచి చిన్నగా పడితేనే కాళ్ళు కొట్టుకుపోతే, చేతులు కొట్టుకుపోతే రకరకాల దెబ్బలు తగులుతాయి కదా. మరి ట్రైన్ మీద నుంచి పడితే ఆ వ్యక్తికి దెబ్బలు తగలవా? అంటే ట్రైన్ మీద నుంచి తనంతట తానుగా పడింది కాదు. సో ఏం జరిగింది అనేది పోలీసుల ఆ ఇన్వెస్టిగేషన్లోనే తేలాలి. తిరుమల పరకామణి చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదుదారుడైన అప్పటి assistant vigilance security officer Y Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు.
ఈ కేసులో తిరుపతిలో సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యేందుకు రైల్లో బయలుదేరిన ఆయన శవమై తేలాడు. అదే విచిత్రం, బైకు కాదు, కారు కాదు, బస్సు కాదు, ఏది కాదు, ట్రైన్ మీద బయలుదేరిన వ్యక్తి విఘాత జీవిగా మారిపోయాడు. ఎలా మారిపోయాడో తెలియట్లేదు. ప్రస్తుతం గుంతకల్లు రైల్వేలో సిఐగా ఉన్న సతీష్ కుమార్ గతంలో టీటీడీ ఏవీఎస్ఓగా పనిచేశారు. పరకామణి కేసులో ఈ నెల ఆరున సిఐడి విచారణకు హాజరయ్యారు. శుక్రవారం రెండవసారి విచారణకు హాజరయ్యేందుకు గురువారం అర్ధరాత్రి గుంతకల్లు నుంచి తిరుపతి రైల్లో బయలుదేరారు. తాడిపత్రి మండలం కోమలి రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాల పక్కన శుక్రవారం ఉదయం విఘాత జీవిగా కనిపించాడు. ఇది ఆయనది హత్యేనని చెప్పి పోలీసులు ఆ ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చినట్టుగా ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది కూడా దానికి సంబంధించి విచారణకు బయలుదేరి పట్టాల పక్కన విఘాత జీవిగా పరకామణి ఫిర్యాదుదారుడు సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి. రాజీ కేసులో విచారణ కోసం తిరుపతి రైల్లో వెళుతుండగా ఘటన. తాడిపత్రి సమీపంలో జీఆర్పీ సిఐ సతీష్ మృతదేహం లభ్యం. శరీరంపై తీవ్ర గాయాలు లేవు, కానీ ముక్కలు ముక్కలైన తలభాగం, హత్యేనని అనుమానం. రైల్లో నుంచి పడితే శరీరం అంతా కూడా దెబ్బలుండాలి, గట్టిగా తలపై బాదినట్టుగా ఉంది. సిటీ స్కాన్ తరువాత ఆ వైద్యుల అభిప్రాయం, అంటే ఇది వైద్యులు చెప్పింది, నేను చెప్పిందో ఇంకొకరు చెప్పిందో కాదు. ఆ వ్యక్తిని పరిశీలించిన తర్వాత, పోస్ట్ మార్టం సమయంలో పరిశీలించిన తర్వాత ఒంటి మీద ఎక్కడా గాయాలు లేవు, ఒంటి మీద ఎక్కడా కూడా పెద్ద ప్యాచర్లు లేవు, కానీ తల మీద మాత్రం తీవ్రమైన గాయం ఉంది. లోన చిన్న పుర్రె మొత్తం కూడా చిన్న చిన్న పీసులుగా పగిలిపోయిందని చెప్పి వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి. సో the కుటుంబ సభ్యులు కూడా ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఇది నిన్న కుటుంబ సభ్యులు మాట్లాడింది, ఒకసారి వినండి. ఆ
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ప్రమాదవశాత్తు కాదు ఇది. పరాకమణి గురించి మా వాడు బయట పెడుతుంటే దానికోసమే హత్య చేసినారు. ఇది ఇదైతే హత్యనే.
ఇప్పుడు మాట్లాడే వ్యక్తి ఆ సతీష్కి వరుసకు సోదరుడు అవుతాడు. మరి సొంత సోదరుడా ఆ బంధువా తెలియదు, కానీ వరుసకు సోదరుడు అయితే అవుతాడు. ఆ వ్యక్తి చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పరకామణి కేసులో ఏదైనా నిజాలు బయటపడతాయనే భయంతోనే మా సతీష్ని హత్య చేశారు అని స్వయంగా వాళ్ళే చెప్తున్నారు. మీరే అనండి ఒకసారి, వెనకమాల కూడా అదే చెప్తున్నారు చూడండి.
ప్రమాదవశాత్తు కింద పడిండేదైతే కాదు అది.
ఇది మీరేం కావాలా స- సతీష్ కుమార్కి మీరు ఏం కావాలో?
అన్న కావాలా? పెద్ద పెద్ద కొడుకు నేను, చిన్న కొడుకు అయిపోయి.
అది ఇద్దరు బంధువులే.
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఇదైతే మాకైతే కక్షపూర్వకంగా జరిగింది ఇది వాస్తవం అయితే కక్షపూర్వకంగా జరిగింది ఇది. మోసం అయితే లేకపోతే రాత్రి భార్యతో చెప్పొచ్చినాడు, నేను ఇట్లా తిరుపతి పో తిరుపతి పోతున్నానని చెప్పినాడు. చెప్పినాడు ఇది జరగాలంటే లెక్కేసుకో, అది కూడా ఆలోచన చేయాల్సిన విషయమే కదా ఇది.
విన్నారు కదా, రాత్రి కూడా నేను తిరుపతి వెళ్ళొస్తాను విచారణకు అని చెప్పి చాలా స్మూత్గా చెప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంత వాతావరణంలో బయలుదేరినటువంటి వ్యక్తి కరెక్ట్గా సిఐడి విచారణకి వెళ్ళే సమయంలోనే ఎలా చనిపోయాడు అంటే అంతకుముందు చంపటానికి అవకాశం లేదు. ఆయనేమి చిన్న వ్యక్తి కాదు, పోలీస్ శాఖలో సిఐ హోదాలో ఉన్నాడు, అందులో రైల్వేలో పనిచేస్తున్నాడు, నిరంతరం తన పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు. అంటే కరెక్ట్గా ఇదే అదును కరెక్ట్గా బయటికి వెళ్ళే సమయంలో అయితేనే ఒక్కడే ఉంటాడని భావించి ప్లాన్ చేసి చంపేశారా?
ఇప్పుడు అదే అనుమానం కలుగుతుంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. గుట్టు బయటపడుతుందని భయపడ్డారా? సతీష్ అడ్డు లేకుండా చేస్తే తప్పించుకోవచ్చని భావించారా? సిఐడి విచారణకు వెళ్తున్న వ్యక్తి విఘాత జీవిగా ఎలా మారాడు? తల వెనుక భాగంలో బలమైన ఆయుధంతో కొట్టిన గాయాలు, ఇది హత్యేనని పోలీసుల ప్రాథమిక అంచనా. పరకామణి చోరీ కేసులో లబ్ధిదారులే కుట్ర చేశారా? సతీష్ ది ఆత్మహత్య అంటూ ప్రచారం పెట్టిన వైకాపా. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. అది ఆత్మహత్య అంటూ వైసీపీ ఎలా ప్రచారం మొదలుపెట్టింది? మృతదేహం దొరికిన వెంటనే అది ఆత్మహత్య అని ఎలా చెప్పారు? రెండోది, ఎవరైతే ఇప్పుడు సతీష్ని అడ్డు తొలగించుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? సతీష్ ఎవరి పేర్లు బయట పెడితే బండారం బయటపడుతుందో, ఎవరి పేర్లు బయట పెడితే వాళ్ళు జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుందో వాళ్లే సతీష్ అడ్డు తొలగించుకుని ఉండాలి. ఎవరు వాళ్ళు? ఆ రోజు రవికుమార్తో ఆ ఆస్తుల విషయంలో ఒప్పందం చేయించి సతీష్ మీద ఒత్తిడి తీసుకువచ్చి రాజీ చేయించింది ఎవరు? నేను ఫస్ట్లోనే చెప్పా, ఈయన సతీష్ అనే వ్యక్తి ఒక అధికారి మాత్రమే, రాజీ చేసే అధికారం తనకు లేదని సతీష్కి తెలుసు. నిజంగా రాజీ చేసే ఉద్దేశం ఉంటే అసలు కేసే నమోదు చేయరు, దాన్ని పక్కన పెడదాం. సో కేసు నమోదు చేశారంటేనే రాజీ ఉద్దేశంతో కాదు. కానీ కేసు నమోదు తర్వాత కొంతమంది నాడు వైకాపా పెద్దలు కావచ్చు, టీటీడీలో ఉన్నవాళ్ళు కావచ్చు, సతీష్ మీద ఒత్తిడి తీసుకువచ్చి సతీష్ చేత దీన్ని ఆ లోక్ అదాలత్లో రాజీ చేయించారు. దీని మీద కోర్టు కూడా సీరియస్ అయింది, ఎలా రాజీ చేస్తారని చెప్పి అడిగింది. రెండోది, సతీష్కి రాజీ చేసే అధికారం లేదు కదా, ఎలా చేశాడని చెప్పి కోర్టు కూడా అడిగింది. మరి ఎవరు రాజీ చేయించారు? ఇప్పుడు సతీష్ ఆ పేర్లే చెప్పాలి. నువ్వు ఎవరి ఒత్తిడితో రాజీ చేయించావని అడిగితే సతీష్ వాళ్ళ పేర్లు చెప్పాలి. సో ఆ పేర్లు ఎక్కడ బయటపడితే తనకు ప్రమాదం అని భావించి ఈరోజు సతీష్ అడ్డును తొలగించుకున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఓ ఉన్నతాధికారి ఒత్తిళ్లు ఆదేశాల మేరకే పరకామణిలో చోరీ కేసును లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నానంటూ ఈ కేసులో ఫిర్యాదుదారుడు టీటీడీ అప్పటి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి సతీష్ సిఐడి అధికారులు ఇచ్చిన వాంగ్మూలం ఇచ్చి ఎదుట ఇటీవల ఇచ్చిన వాంగ్మూలమే ఆయన ప్రాణాలు తీసిందా? ఈ కేసులో సతీష్ ఇంకా నోరు విప్పితే తమ బండారం బయటపడుతుంది అనుమానంతో ఆయన్ను భూమి మీద లేకుండా చేశారా? ఘటనా స్థలంలో పరిస్థితులు గమనిస్తే ఈ అనుమానం బలపడక తప్పదు. సతీష్ కుమార్ది హత్యేనని పోలీసులు కూడా ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. విషయం ఏంటంటే, మొదటి విచారణలో సతీష్ ఒక మాట చెప్పాడు, కొంతమంది పెద్దల ఆదేశాల మేరకు తప్పని పరిస్థితుల్లో నేను రాజీ చేసుకున్నానని చెప్పాడు. బట్ పెద్దల పేర్లు చెప్పలా. ఇప్పుడు పెద్దల పేర్లు బయటపడతాయనే భయంతోనే వాళ్లే అడ్డు తొలగించుకుని ఉండొచ్చు కదా. దానికి పరిస్థితులన్నీ కూడా ఆ సతీష్ది హత్యేనని ధృవీకరిస్తున్నాయి కదా, పోలీసులు కూడా ఒక అంచనాకు వచ్చారు కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అదే చెప్తుంది కదా. మరి సతీష్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఈ కేసుతో సంబంధం లేని వాళ్ళకి లేదు, వాళ్ళ పక్కన పెడదాం. ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు? నాడు టీటీడీలో ఉన్నవాళ్ళు. ఎవరు వాళ్ళు? ఆ పెద్ద తలక ఎవరిది? ఆ రోజు ఎవరి ఒత్తిడితో ఆ రవికుమార్ అంటే దొంగతనం చేసిన వ్యక్తి రవికుమార్ మీద, అలాగే అధికారి అయినటువంటి సతీష్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళిద్దరితో రాజీ చేయించింది ఎవరు? ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇదే దొంగతనం చేసినటువంటి రవికుమార్కి చెందినటువంటి కొన్ని ఆస్తులను టీటీడీకి రాశాడు. మరికొన్ని ఆస్తులను నాడు టీటీడీ బోర్డులో ఉన్నటువంటి పెద్దలు రాయించుకున్నారు. రాయించుకున్న పెద్దలు ఎవరు? రవికుమార్ దగ్గర ఆస్తులను దొంగిలించిన పెద్దలు ఎవరు? భయపెట్టి బెదిరించి దీన్ని రాజీ చేస్తామని చెప్పి ఆ వ్యక్తి దగ్గర ఆస్తులు తీసుకున్న వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఎవరి పేర్లు బయటకు వస్తాయని భయపడితే ఎవరు చంపారు? ఇది ప్రధాన ప్రశ్న. మొత్తంగా సాక్షులు అంటే ఒకటి వాస్తవం, పరిటాల రవి దగ్గర మొదలు పెడితే, వివేకానంద రెడ్డి దగ్గర మొదలు పెడితే ఈరోజు పరకామణి వరకు కూడా అనేక మంది సాక్షులు అనుమానాస్పదంగా మృతి చెందటం అనేది ఖచ్చితంగా అనుమానించాల్సిందే. ప్రతి కేసులోనూ కీలకమైన వ్యక్తులను అడ్డు తొలగించుకుంటూ వచ్చారు. సో దీని గురించి మళ్ళీ సపరేట్గా వీడియో చేయాలి. ఎందుకంటే పరిటాల రవి కేసులు ఎవరు చనిపోయారు, వివేకానంద రెడ్డి కేసులు ఎవరు చనిపోయారు, ఇవన్నీ కూడా ప్రజలకు కూడా తెలియాలి. ఎలా జరుగుతుంది ఇవన్నీ? యాదృచ్ఛికంగా ఏదో ఒకటి అరా జరిగితే యాదృచ్ఛికం అనుకోవచ్చు. కరెక్ట్గా కీలకమైన కేసుల్లో నిందితులు కావచ్చు లేదా సాక్షులు కావచ్చు, ఎలా చనిపోతున్నారు? సో ఇదంతా కూడా ఒక మిస్టరీ లాగా ఉంది. ఏది ఏమైనా ఈరోజు సతీష్ మృతి అనేది తీవ్ర అనుమానాలకు దారిస్తుంది. కొంతమంది వ్యక్తులు సతీష్ని హత్య చేశారు అనేది ఈరోజు బలంగా బయటపడుతున్నటువంటి విషయం.